ఎలా అనిపించింది జగన్మోహన్ రెడ్డి పరిపాలన? ఎలా ఉంది?
మాకు ఆయన పరిపాలన బాగలేదు.
అసలు నచ్చలేదు.
ఆహా.
అంటే పెన్షన్లు కానీ పథకాలు ఇస్తున్నాం అంటున్నాడు.
అసలు ఏదైనా
పథకాలు కావాలా, ప- పనులు పనులు ఉండడానికి కంపెనీలు కావాలా?
పని కావాలి స్వామి. పథకాలు ఇవాళ ఇస్తారు, రేపు పోతాయి. మాకు పని కావాలా.
ఉమ్.
అది నిత్యా కళ్యాణం మూడు వందల అరవై రోజులు రెక్కల కష్టం చేసుకునేవాడు.
అంతేగాని అవును.
అది ఇవాళ మూడేళ్ళు వస్తాయి, ఏదో దుబారా అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
ఏదో పని కల్పించారనుకో పద్దాక ఆ పనిలో ఉంటా, ఏదో సాయంత్రానికి వచ్చి ఆ గూట్లో పనుకుంటాం.
అవును. ఉమ్.
అది
సరే, మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎవరు రావాలనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ కానీ లేకపోతే చంద్రబాబు కానీ వీళ్ళు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
వస్తారనుకుంటున్నారు. ఇద్దరు కలవటం మంచిదేనంటారా?
కలవటం మంచిదేని అనుకుంటున్నాం అండి.
ఉమ్.
అది
పవన్ కళ్యాణ్ ఆ, కొన్ని రైతులకు కూడా సహాయం అది చేస్తున్నారు, మంచిదేనా?
చేస్తున్నాడండి, సాయం చేస్తున్నాడు రైతులకి.
బాగుందా? పనితీరు ఎలా ఉంది? ఆయన మాట తీరు ఎలా ఉంది?
బాగానే ఉందండి ఇప్పుడు వాటికి.
ఉమ్.
మరి రేపు రాబోయే కాలంలో
నిలబడతారంటారా మీ తరపున? ఆయన పోరాడగలుగుతారా?
నిలబడతారనే ఉంది.
ఉమ్.
అదే
ఉమ్. సరే, ఈసారి మరి ఎవరికి వేస్తారు? మీరు ఎవరికి వేస్తున్నారు ఈసారి?
ఇక మామూలుగా వీళ్ళిద్దరేనండి. ఇక
వీళ్ళిద్దరికే వేస్తారు. ఏ ఎవరిద్దరికి?
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు.
చంద్రబాబు. ఇద్దరు వస్తే బాగుంటుంది అంటారు. అనిపిస్తుంది.
ఏం చెబుతాలో ఇంకా మేమేం చెప్పే జగన్ జగన్ పరిపాలన అంటే మాకు బాధగానే ఉంది. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి అని నిలువున ముంచాడు మమ్మల్ని. నేను కూడా వేసాను ఓట్లు పోయినసారి.
చూసారు కదా, ఎలా అనిపించింది?
ఇక్కడ జే రాయపూర్లో రెండు వందల పాతి కోట్లు మెజార్టీ. ఇవాళ ఓట్లు వేసేవాడు లేడు. నేను చెబుతున్నాను, నేను ఆయన అభిమానిని కాదంట్లా. ఎటు కాకుండా చేశాడు మమ్మల్ని, రాజధాని లేకుండా చేశాడు, ఏం లేకుండా చేశాడు. అది ఆయన కాలం చేశాడు మళ్ళీ.
వాళ్ళ నాన్నగారు ఆ, పాలన బాగుంది, ఈయన బాగుంది. వాళ్ళ నాన్నగారిదే బాగుంది.
ఆ పరి పరిపాలన వైఎస్ రాజశేఖర రెడ్డితే బాగుంది మరి.
పథకాలు ఇస్తున్నాం మరి ఆయన చెప్తున్నాడు.
ఏం పథకాలు దేనికండి? అప్పు చేసి పప్పు కూడే కండి. పథకాలు దేనికి? దేనికి ఏమైనా వేసాడా?
కంపెనీ కానీ పనులు కానీ
ఏమైనా రోడ్లు చేశాడా? రోడ్లు పోయేసాడా? దేనికి పథకాలు? పథకాలైనా ఇది ఒక ఉచ్చులు కలిపాడు కానీ దేనికి పథకాలు? ఆ పథకాలు రాకపోతే రెండు రోజులు లేకపోతే లంజోడు డబ్బులు ఇవ్వలేదని అంటున్నారు. ఎందుకండి ఈ పథకాలు? మామూలు వేయలేదండి, వేయలా.
కౌలుకు ఇప్పుడు కౌలు కూడా వేయలేదంట, వేస్తాడంటారా ఇంకా?
ఇంకేసేది లేదు, ఏం లేదు. ఇంకే కోడ్ వచ్చింది కండి, ఇంకేముంది, ఇంకేడు. మమ్మల్ని నిలువున ముంచాడండి. నేను చెబుతున్నాను, నేను కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకుడిని కాదంటలా, మమ్మల్ని నిలువున ముంచాడు.
రాజధాని ఇక్కడ ఉందని మీరు ఎన్- ఇక్కడ ఉంటుందని అనుకుని ఇచ్చారు భూములు కూడా, ఇక్కడ లేదు అనగానే
అంతే, ఆయన కూడా అన్నాడండి, ఆయన కూడా అన్నాడు అదే మాట, నేను రాజధానిలోనే ఉండా, నేను ఆ ఇల్లు రాజధానిలోనే ఉంది, ఇంకా ముప్పై ఆరు ఎకరాలు కాదు నలభై ఎకరాలే నేను తీసుకుంటాను అన్నాడు కండి. ఆరు నెలలకే మార్చాడు.
ఎలా అనిపించింది? అంటే భూములు ఇచ్చిన రైతులుగా మీకు ఏమనిపించింది ఒకసారి ఇక్కడ రాజధాని లేదనగానే?
మాకు కష్టంగానే ఉంది. మాది మూడు పంటలు పండే భూములు మావి, మూడు వందల అరవై రోజులు పంటలే మాకు. మేము ఖాళీగానే ఉండం, అటు కూడు లేకుండా కూడా ఏం లేకుండా మాకు జరుగుబాటు కూడా లేదు ఒక విధంగా చెప్పాలంటే. లేకపోతే మూడు వందల అరవై రోజులు మాకు నాగా ఉండదండి పంటలు. ఇక్కడ పోతే ఈ కొద్ది దూరం దాటితే ముప్పై ఐదు అడుగుల్లో వాటరే.
ఇక్కడే ట్రెక్కింగ్ వాటర్.
ఆ నాలుగు పంటలు మూడు పంటలు పండుతాయండి మాకు. మరి ఇంకేం చేస్తా, అటు నిలువున ముంచాడు. మేము చెప్పేదే ఉంది ఆయన గురించి. ఇంకా ఇంకైతే వెయ్యం, పద్దా గ్యారంటీ అని చెబుతున్నాంగా.
సరే, అయితే ఈసారి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మరి?
జగన్ అన్న పవన్ కళ్యాణ్ అన్న టీడీపీ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇంకా మంచిది మంచిది.
ఇద్దరు కలవడం మంచిదని అంటారు పవన్ కళ్యాణ్?
వీళ్ళిద్దరు జీవితం మళ్ళీ లేనట్టే, వీళ్ళిద్దరు కలిస్తేనే బాగుంటుందని అనుకుంటున్నాం మేము.
ఇద్దరు కలవటం వల్ల ఓట్లు చీలిపోకుండా
మంచిది, మాకు కూడా సంతోషంగా ఉంది. ఇక అది
ఎలా ఉందండి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఎలా అనిపించింది?
బాగానే ఉంది. మరి ఆయన సొంత డబ్బులతోనే మరి రైతులకి కొన్ని వేలు కోట్లు ఇచ్చాడు కండి. ఒక రూపాయి కాదు, అర రూపాయి కాదు, మనిషికి లక్ష రూపాయలు ఇచ్చాడు. వంద కోట్ల దాకా యాభై కోట్ల దాకా ఖర్చు పెట్టాడు ఆయన సొంత రూపాయి. ఏ ఏ నాయకుడు పెడుతున్నాడు ఉంటే దెంగేవాళ్ళే కానీ. అదండి ఇంక మేము చెప్పేది ఏం లేదు. ఇంకా బాగుంటుందని వస్తేనే మంచిది, ఇద్దరు కలిసి మా రాజధానికి బాగుంటుంది.
సరే, వాళ్ళిద్దరు కలిస్తే బాగుంటుంది వస్తారంటారా?
వస్తారంటే అభిమానం ఉండాలి. మా అంటే వాళ్ళు ఇంకా మేము అప్పుడు పవన్ కళ్యాణ్ జగన్కి వేసాం, ఇప్పుడు వెయ్యం అట్టా
మొన్న సంక్రాంతి సందర్భంగా ఇక్కడే మీటింగ్ పెట్టి ఇక్కడే రాజధాని ఉంటుందని పవన్ కళ్యాణ్ అనౌన్స్ చేశారు.
అన్నాడు, చెప్పాడు. అది ఇప్పటికే ఆయన మాట నమ్ముతున్నాం, చంద్రబాబు మాట కానీ పవన్ ఇద్దరు మాటలు నమ్ముతున్నాం. ఇంకా అది వాళ్ళు ఇప్పుడేంటంటే నాలుగు సంవత్సరాల నుంచి మద్దతు ఇస్తున్నారు కదా రైతులకు కూడా, మీరు బాధపడబాకండి, రాజధాని ఇక్కడే ఇస్తాం మేము గెలుస్తానని. అది ఇక అదండి.
అది బాగా చెప్తున్నారు కదా.
ఇక అందుకని
సార్ మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మేము ప్రింట్ ఉంది కండి వీళ్ళిద్దరిదే. ఇక ఇద్దరు కలిపి ఎవడు పోటీ చేస్తే జాయింట్ కదా. ఇక్కడ జనసేన చేస్తే జనసేనకి వేస్తాం, టీడీపీ వేస్తే టీడీపీకి చేస్తాం.
ఓకే,
ఇద్దరం ఎవరైనా పొత్తుంది కదా, ఖరారు అయిపోయింది కదా.
జగన్ అయితే వేసే పని లేదు.
ఆ జగన్కి వెయ్యం చెబుతున్నాంగా గట్టిగానే మళ్ళీ.